ఏ నుంచి వచ్చావన్నా?
కోళ్ళపూడి.
కొల్లపూడి. ఎక్కడన్నది?
మాటూరు మండలం.
మోటార్ మండలం. ఎంతమంది వచ్చారన్నా?
మేము ముగ్గురం వచ్చాం.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారన్నా?
మేము ఆరు నెలలు పెట్టి వస్తున్నాం.
ఆరు నెలలు పెట్టి ఇక్కడికేనా?
ఇక్కడికంటే చుట్టుపక్కల అన్నీ కోళ్ళూరు, పిడుగురాళ్ళ,
అంటే ఏ ఊరు ఏ ఊరు వెళ్ళారు? పిడుగురాళ్ళు ఎక్కడ?
అటు కొండ బెల్లం కొండ ఒకటి,
గుడిమెట్ల.
గుడిమెట్ల ఒకటి, పుట్టగూడెం, ఇంక ఇటు జొన్నగిరి ఒకటి, ఇవి తిరుగుతూ ఉంటాం.
నీకు ఇప్పుడు తిరిగావు కదా, ఎక్కడ ఒక్కడ కూడా దొరకలేదు ఈ ఆరు నెలలు కూడా?
దొరికినాయి దొరికినాయి కానీ చిన్నవి,
చిన్న
లక్ష యాభై అయిపోయినాయి.
అమ్మేవా? ఎన్ని ఎక్కడ దొరికినాయి?
జొన్నగిరి ఆడ ఒకటి దొరికింది,
ఎన్ని దొరికినాయి అన్న అక్కడ? అది ఎంతకు అమ్మావు?
అది లక్ష.
ఎక్కడ అది? అక్కడే అమ్మావా లేకపోతే అక్కడే అమ్మావా?
అక్కడనే అమ్మా.
తర్వాత
తర్వాత ఇటు కొల్లూరు ఒకటి,
అది కొల్లూరులో అంటే ఎక్కడ దొరికింది? పంతులు గారి పొలం లేకపోతే ఎక్కడ?
పంతులు గారి పొలం.
ఆడ ఎన్ని రోజులు ఉన్నావన్నా?
అక్కడ ఒకరోజే మామూలుగా బైక్ వేసుకొని వెళ్ళి సాయంత్రానికల్లా ఇంటికి వస్తాం.
ఆడ ఎల్లంలో ఒక రోజులోనే దొరికింది.
ఆడ వెళ్ళంగానే మా వాడికి ఒకటి దొరికింది అక్కడ, చిన్నది ఒక యాభై ఏళ్ళకి వచ్చింది.
నీకు?
ఒక్కనే నాకు జొన్నగిరిలో దొరికింది,
ఆహా, నీకు జొన్నగిరి, మీ వాడు కోళ్ళూరులో.
కొల్లూరులో దొరికింది.
ఇప్పుడు కోళ్ళూరులో దొరికింది ఎక్కడ అమ్మారన్నా?
కొల్లూరులో దొరికింది గుంటూరులో అమ్మ.
అక్కడ ఇంకా ల్యాబ్ టెస్టింగ్ అవి చేసి యాభై వేలు.
ల్యాబ్కి వెళ్ళి ఆడనే అమ్మేసాం.
అంటే ఇంకా టెస్టింగ్ చేసిన కాడే అమ్మేశారు.
టెస్టింగ్ చేసిన కాడనే అమ్మేసాం.
వజ్రాలు అయితే అసలు ఉన్నాయి.
ఉండయి, ఉండేది మాత్రం వాస్తవమే, కాకపోతే అందరికి దొరకవు కదా అది.
కానీ నీకు అదృష్టం బాగుండి అమ్మట్లోనే లక్ష రూపాయలు వచ్చినాయంటే ముందు ఖర్చుల కన్నా వచ్చినట్టేగా.
ఖర్చులకు వచ్చినాయి,
మళ్ళీ ఇంకా ఆ తర్వాత ఇంకేం దొరకలేదన్నా?
ఇంకేం దొరకల.
ఈ ఆరు నెలలు సరిపోయినట్టేగా మళ్ళీ.
ఆరు నెలలు అంటే ఇప్పుడు కదా మనం ఖాళీగా అచ్చంగా దీని మీద దృష్టి పెట్టాం. మనకి ఐస్ క్రీమ్ బండి ఉంది, దానికి వెళ్తాం ఎప్పుడు వర్షం పడ్డప్పుడు, ఇలాంటప్పుడే ఒకరోజు.
ఆహా, ఓకే ఓకే. వర్షాకాలం వానాకాలం మాత్రమే వస్తావు, మిగతా టైంలో నీ పని నువ్వు చేసుకుంటావు.
నా పని అచ్చంగా దీని మీద ఏం దృష్టి ఏం పెట్టాం అసలు.
కాదులే, ఆరు నెలలు అంటే ఆరు నెలల నుంచి తిరుగుతున్నావు.
అంటే ఆరు నెలలు పెట్టి అంటే ఎప్పుడు వస్తూ ఉంటాం కదా అట్లా.
ఆహా, ఓకే.
పద్దాకలు ఇదే పని మీద ఉన్నాం. ఇక ఇవి ఉండయి కదా, ఇక రాళ్ళు
అంటే నీకు పొద్దున్నుంచి దొరికిన ఇయ్యనా రాళ్ళు?
ఇంకా ఉండయి వాటిలో చూడు, అవి ఎంత షైనింగ్గా ఉండయి.
అంటే ఇక్కడ అసలు ఉన్నాయంటావన్నా ఈ శ్రీరాంపురంలో రాళ్ళు?
ఉన్నాయి, ఉండేది మాత్రం వాస్తవమే.
ఎక్కడైనా ఉన్నాయి.
అవి ఉండయి అంటే ఆల్రెడీ వజ్రం ఉన్నట్టే లెక్క.
ఇవి ఉన్నాయి అంటే. ఆహా, అదేలే.
ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ చూడు ఎంత చైనింగ్ ఉంది అది.
నాకు ఇటీవల మధ్య ఒక కాయిన్ కూడా చిక్కింది.
ఎక్కడన్నా?
అది ఏదో రా రాసింది కొల్లూరులోనే.
ఆహా, కాయిన్ రూపాయి బిళ్ళ లాంటి రాసి
బిళ్ళ లాంటిది మందం ఉంది, అది మందం ఉంది. అది ఏమైందో అర్థం కాలే మనకి.
అది ఇంట్లో పెట్టావా లేక పోయింది అది?
ఇంట్లోనే ఉంది.
మరి చూపించకూడదు ల్యాబ్ టెస్టింగ్ కాడ.
అది రాగిపోతుంది దాని మీద, ఆ రాగి అన్నట్టుగా మనం దాన్ని నానబెట్టి.
ఆహా ఆహా, అదే అప్పుడు నాణ్యాలు ఉండేగా ఆ రూపంలో అనుకొని ఆడ పెట్టేశావు. ఇప్పుడు రోజు సుమారు ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు అన్నట్టు కొల్లూరు? ఎన్నాళ్ళైంది నువ్వు పోయి?
కొల్లూరులో పోలీసులు కాపలా ఉంటున్నారు.
ఏమంటున్నారు? ఏమన్నా బైకులు ఏమన్నా ఇబ్బంది పెట్టడం లేకపోతే ఏమన్నా?
బైకులు ఐదు వందలు ఫైన్ రాస్తున్నారు.
అబ్బో.
ఐదు వందలు రెండు వందలు వాడు బుట్ట తటా సర్దుకుని అందరు పీక్కొని వెళ్ళిపోతున్నారు ఆడ నుంచి.
అంటే పంతులు గారి పొలానికి డైరెక్ట్గా వస్తున్నారా?
డైరెక్ట్గా ఆటోలు కూడా వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి, బైకులు వస్తున్నాయి.
పోలీసులు కూడా డైరెక్ట్గా అక్కడికే వస్తున్నారు.
అడవి శాఖ వాళ్ళు ఉంటారు కదా, ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి వద్దమ్మా ఎతకబాకండి, ఎవరినో తీసుకొచ్చి చంపేశారు అన్నట్టుగా.
అదేలే, ఫారెస్ట్ వాళ్ళు ఉంటారు. అదేలే ఇబ్బంది పడతారు అది వద్దంటున్నారు. అదేలే అంతకుముందు జరిగింది అది, అప్పటి నుంచేలే, అంతకుముందు లేరు.
అదే అంత మంగళ లేరు.
మన మంచికే అది. ఏంటంటే అన్న ఒక్కొక్కరు చాలా ఇబ్బంది పడుతున్నారు, తెలియని వాళ్ళు వచ్చి ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి అక్కడే కొనుక్కుంటున్నారు.
అవును, హైదరాబాద్ నుంచి అటు నల్గొండ నుంచి చాలా
ఆ పంతులు గారి పొలం అంటే కట్టి మధ్యలో ఉంటుంది, అక్కడే కొనుక్కుంటున్నారు కట్టిగా.
అసలు ఆ పంతులు గారి పొలం నిర్మానుష్యంగా ఉండిద్ది, అసలు భయంకరంగా ఉండిద్ది. అలా అక్కడ నుంచి రావట్లే కొంతమంది ఉంటలా ఏదో పోయి పంతులు గారి పొలంలో కంపల్సరీగా దొరుకుతున్నాయి.
కానీ అక్కడ నుంచి రావట్లా. దొరుకుతున్నాయి ఖచ్చితంగా.
దొరికేది మాత్రం అస్సలు దానికి తిరిగేలేదు. నెంబర్ వన్ వజ్రాలు దొరుకుతున్నాయి అక్కడ.
ఇప్పుడు గుడిమెట్టలో దొరుకుతున్నాయన్నా?
మునుపు బంగారపు సుద్ద కూడా దొరికిందంట ఒక అతనికి.
బంగారు సంత గుడిమెట్టలో.
గుడిమెట్టలో కూడా దొరుకుతున్నాయి నెంబర్ వన్ రాళ్ళు గుడిమెట్టల్లో కూడా. పుట్లగూడెం ఒకటి,
ఇక్కడ ముసలామె దొరికింది కదన్నా, ఎంతకు పోయి ఉంటుంది అది?
అది ఒక లక్షన్నరకు పోద్ది.
ఇంకెవరికైనా దొరికిందా ఇక్కడ?
దొరికినాయి
ఎంతమందికి?
ఆ సైడ్ దొరికినాయి, ముగ్గురికి దొరికినాయి ఒకరోజు.
అంటే ఎక్కడ ఆ సైడ్ అంటే?
అదనే క్రెయిన్ అవతల కసర ఉంది చూడు, కసరకల్లి దొరికినాయి.
అంటే కొండ ప్రాంతం అంటే ఇటే కాకుండా ఈ చివరి దాకా ఎతుకుతున్నారా?
చివరి దాకేంది ఆ దొరిని తుమ్మి ఉండే ఒక చాట
ఇటుపక్క.
కిమ్మర్ లైట్ రాళ్ళు ఉండేవి కదా, వాటిని పగలగొట్టి వాటిలో నుంచి తీసినవి కూడా ఉండేవి. ఆ దరికల్లా వెళ్తారు. ఏంటి నేను అనుకుంటున్నాను
అదేలే ఇంక ఏదైనా ఈ కొండ మొత్తం ఇంకా రౌండ్గా
రౌండ్ షేపు చూస్తారు.
ఎక్కడ అనుమానం ఉంటే ఇంక అక్కడ.
ఒక పది దాకా దొరుకుంటాయి ఇక్కడ. పది జొన్నగిరి ఇప్పుడు పోలీసులు ఊరుకోవట్ల, పోలీసులు పోలీసులు కాదు రైతులే ఊరుకోవట్ల.
ఇప్పుడు జొన్నగిరి వెళ్ళొచ్చు అన్న? అదే పొలాలు వేసారు కాబట్టి.
పొలాలు దున్ని ఉన్నాయి కదా తొక్కుతారని దాని.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మన గుంటూరు జిల్లాలో మనం ఖచ్చితంగా దొరుకుతాయి అనుకున్న ప్రదేశం ఏదంటావు?
కొల్లూరు ఒకటి, కోళ్ళూరు, పుట్లగూడెం.
ఇప్పుడు కోళ్ళూరు పొలంలో అసలు నీళ్ళు లేవుగా?
గుడిమెట్ల నీళ్ళు లేవు,
బళ్ళు వెళ్తున్నాయి, ఆటో కూడా వెళ్తున్నాయి.
బళ్ళు వెళ్తున్నాయి. బల్ల కట్టు ఆపేశారు,
మళ్ళీ కట్టి ఎలక్షన్ వల్ల ఆపేసి ఉంటారు.
ఆపేశారు.
కోళ్ళూరు అయితే డైరెక్ట్ బండి వెళ్తుంది, కొద్దిగా పోలీసులు అయితే ఫారెస్ట్ వాళ్ళతో ఇబ్బంది అవుతుంది.
అది
అది మిగతా అంతా అసలు వాటర్ మొత్తం ఆ కోళ్ళూరు మొత్తం ఆంజనేయ గుడి కూడా బయటపడిపోయింది.
అసలు మొత్తం ఏమి ఎండిపోయినాయి మొత్తం, డైరెక్ట్గా వెళ్ళిపోతాయి పంతులు గారి పొలంలోకి.
బళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి.
ఆనే నాకు కాయం దొరికింది
అదే ఆ కాయిన్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. ఓకే, ఇంకెవరికైనా దొరికినా మీకు తెలిసిన వాళ్ళకి కోళ్ళూరులో కానీ ఎక్కడైనా కానీ
ఆడ కోళ్ళూరులోనా? ఇక్కడ దొరికినాయి ఒక ఇరవై ముప్పై దాకా దొరుకుంటాయి ఇక్కడ.
ఇక్కడ
ఇక్కడ మరి కోళ్ళూరులో చెప్పలేనన్ని దొరికినాయి.
అది మెయిన్లే మన కోహినూరు వజ్రం దొరికింది కాబట్టి.
కో కోహినూరు వజ్రం అక్కడే కదా దొరికింది.
అవునవును,
అక్కడ దొరికింది కాబట్టి ఆ జనం గుంపులు గుంపు పాకాలు వేసుకుని ఉంటున్నారు అక్కడ.
చూసా చూసా అక్కడ అసలుకి భయంకరంగా పాకాలు వేసుకొని ఉంటాం కానీ వారం పది రోజులు ఉంటారు, ఇరవై రోజులు ఉంటారు. మొత్తం ఇంకా బల్లకట్టి అవతలకి అది పడవ వేసుకొని అవతలకి వెళ్ళి తెలంగాణ వెళ్ళి తెచ్చుకుంటారు కావాలంటే.
అవును, ఆ పడవల్లో ఉండేవాళ్ళు భోజనం తెచ్చిస్తారు.
అదేలే, ఏదైనా కష్టపడాలి,
కష్టపడితే
తిండి నిద్ర ఇవన్నీ కాదు.
ఏదైనా కష్టపడితేనే కదా ఫలితం దక్కేది, అందుకనే కష్టపడాలి.
ఏదైనా దొరికితే మాత్రం ఇంక లక్షల్లోనే అది.
లక్షలు కోట్లలోనే ఉండిద్ది వ్యవహారం.
కాదులే, కొంతమంది ఏంటంటే మాకు దొరకట్లేదు, సంవత్సరాల తరబడి ఎత్తుకుతున్నాం, లేకపోతే నెలల తరబడి అంటారు అది అని.
అది రాత బాసు, రాత రాతను బట్టి దొరికిద్ది అది.
అదేలే అదేలే, ఒకవేళ
దర దరిద్ర పెద్దమ్మ నడి జుట్టులో కూర్చొని దిగకపోతే ఆడ దొరికిద్ది అది.
ఏదైనా అదృష్టం ఉండాలి.
ఎవరికైనా అదృష్టం. ఎక్కువ ముసలి వాళ్ళకు దొరుకుతాయి చూడు, ఎక్కువ ముసలి వాళ్ళకే దొరికేది.
ముసలోళ్ళకి ముసలోళ్ళకి తాగుబోతులకి ఎక్కువ దొరుకుతాయి. తాగుబోతులు కూడా ఏంటంటే ఎప్పుడు అమ్ముతారో తెలియదు వాళ్ళు.
అది ఆడున్నాడు చూడు, వాడికి దొరుకుతాయి మళ్ళీ.
ఎన్ని దొరికినాయి అతనికి?
వాడికి ఒకటి దొరికింది,
ఎంతకు అమ్మాడు?
వాడు ముప్పై ఏళ్ళకి అమ్మాడు చిన్నది, అక్కడ కోళ్ళూరే.
చిన్నది. ఎక్కడ దొరికింది అది? కొల్లూరే. అదృష్టవంతుడే. అంటే దొరకంలో మీరు టెస్టింగ్ చేయించుకుంటున్నారా లేకపోతే చూడంలో అర్థమైపోతుందా?
ఎందుకు మాకు అర్థమైద్ది.
మీకు అర్థమైపోద్దా?
వజ్రాలు మాకు జొన్నగిరిలో అచ్చేటు చూపెట్టాడు కదా, అటు పట్టుకొని మామూలుగా చూపెడితే అయిపోయినట్టే.
ఆహా,
ఇది బ్రైట్నెస్ దాని వజ్రం అలాది
అదేలే అదేలే. కొంతమంది ఇప్పుడు మీకంటే తెలుసు అన్న, మీకు అంతకుముందు ఆయన జొన్నగిరి ఆయన చూపినప్పుడు మీకు కూడా తెలియనప్పుడు కనీసం వంద రెండు వందల రాళ్ళు ఏరుకొని పోతారు తెలియనప్పుడు.
మాకు తెలియదు. అవును,
కొంతమంది తెలియక ఇప్పుడు కూడా వాళ్ళు టెస్టింగ్ చేసుకుంటారు ఐదు రూపాయలు రెండు రూపాయల కాడికి ఇన్ని ఇన్ని రాళ్ళు ఏరుకొని వస్తారు. ఓకే.
ఒక్కొక్కళ్ళు బస్తాల్లో ఎత్తుకొని వస్తారు, బస్తా ఇంత బస్తాల్లో ఎత్తుకొని తీసుకొచ్చి ఆయన ముంగల పోసాడు ఒకసారి. అంటే ఈ కిష్టలు ఇంత పొడుగున ఉండయి, తెల్లంగా ఉన్న వైట్లు మొత్తం, అవి పనికిరావు.
ఉంటాయి ఉంటాయి. అవి పనికిరావుగా. ఏదైనా రంగురాళ్ళు వజ్రాలు.
ఏదైనా రంగురాళ్ళు అన్ని తేనె కలర్ రాయి అది ఆ మాదిరిలో ఉంది. దీంట్లో ఫుల్ షైనింగ్ ఉంది, షైనింగ్ ఉంది.
ఇప్పుడు కోళ్ళూరులో పంతులు గారి పొలంలో రంగురాళ్ళు కూడా బాగా దొరుకుతాయి కదా. ఇప్పుడు ఒక పచ్చరాయి కానీ బులుగురాయి కానీ అచ్చం కలర్ ఫుల్ కలర్ ఉందనుకో, లైట్ కలర్ ఉంటే ఏంది, ఫుల్ కలర్ ఉంటే ఏంది, ఎంతగా ఉంటారు అవి?
రంగురాళ్ళు ఫుల్ మస్తు ఉండేవి. అవి రేట్ ఎక్కువ కదా, గ్రీను
రేట్ ఎక్కువ, అరుదుగా అవి దొరకడం కూడా అరుదుగా దొరుకుతాయి.
వైటు అరుదుగా దొరుకుతాయి. వాటిలో కూడా మామూలుగా ఆ మాదిరిలో దొరుకుతాయి.
ఓకే, మినిమం అవి ఎంత ఉంటాయి అన్న?
అవి లక్షల్లోనే ఉంటాయి.
అవి లక్షల్లోనే ఉంటాయి, వేలల్లో అని చెప్పారు.
అవి కొనేవాళ్ళు తక్కువ వేస్తారు దెబ్బ, అవి కొనేవాళ్ళు వేస్తారు దెబ్బ.
ఓకే. ఇప్పుడు మనకి దొరికితే ఎక్కడ అమ్ముకోవడం ఏమంటావు?
అవి మనం మామూలుగా అయితే జొన్నగిరిలో మోసం ఉండదు, వాళ్ళు వాళ్ళు బాగానే ఇస్తారు రైతులు.
ఓకే, విజయవాడ గుంటూరు కన్నా కూడా జొన్నగిరి ఎక్కువ.
అక్కడ పురుషోత్తం చౌదరి ఇంకొక ఆయన ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు.
సరే, ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళి అమ్ముకోవటం నయం, మనకి ఈ మధ్యలో ఎక్కడైనా దొరకని.
ఈ మధ్యలో ఈ మధ్యలో వేస్తారు పిటి.
మినిమం ఎన్ని లక్షలు తేడా ఉంటుంది అక్కడికి ఇక్కడికి?
అక్కడికిక్కడికి రెండు మూడు లక్షలు తేడా ఉంటుంది.
ఇప్పుడు ఐదు లక్షలు అనుకో ఇక్కడ, అక్కడ ఎంత ఉంటుంది?
ఇక్కడ ఐదు లక్షలు అనుకో, ఇక్కడ లక్ష ఇస్తారు. ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి.
అదేలే, ఇంకా లక్ష.
అక్కడ అనుకో వాళ్ళు మొత్తంలో తీసుకోరు, దాని ఖర్చులు అవి మినాయించుకొని కదిమా ఇచ్చేస్తారు.
అదేలే. అన్న.
అది.
ఓకే.